Hi friends welcome to భాను ప్రాపర్టీస్ బోడుప్పల్ హైదరాబాద్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి నార్త్ వెస్ట్ కార్నర్ అండి చూడొచ్చు థర్టీ ఫీట్ రోడ్ అండి North west thirty feet road corner అండి చూడొచ్చు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఒకసారి చూద్దాం రండి car parking teak wood door main door అండి టైల్స్ చూడొచ్చు మెట్ల కింద వాష్ ఏరియా వచ్చింది చూడొచ్చు ఈస్ట్ సైడ్ గల్లీ ఇచ్చారండి ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మంచి విశాలమైన హాల్ చూడొచ్చు ఫ్రెండ్స్ బుద్ధ విగ్రహం ఇచ్చారు చూడు చూడొచ్చు టీవీ ఎలివేషన్ అండి హాల్ చూడొచ్చు హాల్ మరీ పెద్దగా వచ్చిందండి మంచిగా వచ్చింది ఫాల్ సీలింగ్ ఇచ్చారు చూడొచ్చు వాష్రూమ్ అండి చూడొచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది ఓకే ఫ్రెండ్స్ టైల్స్ ఇచ్చారు గ్రౌండ్లో పీవీసీ విండోస్ ఇచ్చారు చూడొచ్చు ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్ అండి చూడొచ్చు ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిందండి లైట్ ఫిట్టింగ్స్ సహా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు ఫ్రెండ్స్ పీవీసీ విండోస్ ఇచ్చారు అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు సింగిల్ వాల్ కలర్ ఇచ్చారు చూడొచ్చు ఫ్రెండ్స్ పూజ గది చూడొచ్చు మంచి టైల్స్ ఇచ్చారు చూడొచ్చు కిచెన్ చూడొచ్చు ఓకే ఫ్రెండ్స్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి చూడొచ్చు బుద్ధ విగ్రహం ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఓకే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తుంటాము ఓకే ఫ్రెండ్స్ ఇంకా మీ బడ్జెట్ ఏంటో కామెంట్ చేయండి తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలన్నా వాళ్ళకు వీడియో సెండ్ చేయండి ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు చుట్టుముట్టు ఇండ్లు ఉంటాయి మధ్యలో ఉంటుందండి ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి స్విగ్గీ జొమాటో రాపిడో అందుబాటులో ఉంటాయండి మనకు వరంగల్ హైవే త్రీ కిలోమీటర్ ఉంటుందండి just okay friends thank you.